Doctor B R Ambedkar, Mother Teresa స్ఫూర్తితో రెండు వేల ఐదు సంవత్సరంలో ధర్మారావు ఫౌండేషన్ ఏర్పాట్లు చేసినప్పటి నుంచి కూడా వేసవి కాలంలో మరి యొక్క బాటసారుల యొక్క దాహార్తిని తీర్చడానికి మరి చలివేంద్రాలని పెద్ద ఎత్తున పాలకొల్లులో ఏర్పాటు చేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. మరి అందులో భాగంగానే రజపతిరాయపేట, గాంధీ బొమ్మల సెంటరు, పెదగోపురం సెంటర్ ఇట్లా ఏదైతే మజ్జిగ చలివేంద్రాలు, ఎందుకంటే ఈవేళ ఆసుపత్రుల నిమిత్తమో లేకపోతే ఏదైనా పనుల నిమిత్తమో గ్రామాల నుంచి పట్టణానికి వచ్చినటువంటి వాళ్ళకి మరి ఈవేళ ఇరవై రూపాయలు పెడితేనే కానీ ఒక వాటర్ బాటిల్ పెట్టి కానీ, ఒక రో రెండు రూపాయలు పెడితేనే కానీ వాటర్ ప్యాకెట్ కానీ రానిటువంటి స్థితిలో అటువంటి బాటసారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దాహార్తిని తీర్చాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క మజ్జిగ చలివేంద్రాలను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏర్పాటు చేస్తూ క్రమం తప్పకుండా అందిస్తున్నాం అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఖచ్చితంగా ఏదైతే మానవత్వంతో, ఎందుకంటే ఎవరికైతే కష్టం ఉందో ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళని తీర్చడంలోనే నిజమైనటువంటి తృప్తి, నిజమైనటువంటి సంతోషం ఉంటుంది. ఆ రకంగానే గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఈ ధర్మారావు ఫౌండేషన్ ద్వారా చేసేటువంటి సేవలే నాకు ఒక నిజమైనటువంటి సంతృప్తిని, నిజమైనటువంటి ఆనందాన్ని, సంతోషాన్ని కలగజేస్తుందని చెప్పి మీ ద్వారా కూడా అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను.